Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ వచ్చేసి మంచి Street Style chutney అండి. చాలా బాగుంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇది మీరు పర్ఫెక్ట్గా నేను చెప్పేటట్టు చేస్తే మీకు మన స్ట్రీట్లో ఉంటాయి కదా చిన్న చిన్న షాప్స్, అదే స్టైల్లో ఉంటుందండి చట్నీ టేస్ట్ అనేది. ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇష్టంగా తింటారండి ఎవరైనా, పిల్లలైనా పెద్దలైనా. సో ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, రుచి అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, ట్రస్ట్ మీ. ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. సో దీనికి కావాల్సిన వచ్చేసి నేను ఒక పావు కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. అలాగే కొంచెం ఒక 3 రెమ్మల వరకు కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో నేనైతే ఇందులోకి ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నానండి. పల్లీలు మంచిగా ఫ్రై అయ్యాక లాస్ట్ స్టేజ్లో ఈ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ లేదా 1 మినిట్ వరకు మంచిగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో మంచిగా అయితే ఫ్రై అయినాయి కదండి మనకు పల్లీలు అలాగే పచ్చిమిర్చి. ఇందులోకి నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలన్నమాట. సో దీంట్లో రుచికి తగ్గ మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర అండి. అలాగే ఒక హాఫ్ వెల్లుల్లిపాయ అనమాట. సో ఈ విధంగా ఒక్కసారి చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీకు ప్రతిసారి మీరు చట్నీ ఈ విధంగా చేసుకుంటారు, అంత బాగుంటుంది. సో నేను కొంచెం వాటర్ పోసి ఇలా మెత్తగా కొంచెం పలుచగా చట్నీలాగా చేసుకున్నానండి. సో ఇది మనకి ఇడ్లీతో దోశలతో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఒక్కసారి ఈ విధంగా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మన ఛానల్ని subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.